మీరు ఇంతకాలం పదమూడేళ్ల పాటు పోరాటం చేశారు ఎంతో మంది అమరులయ్యారు మీరు కూడా చాలా సార్లు అవమానాలకు గురయ్యారు ఆటుపోట్లు గురయ్యారు ఒక్కసారి ఈ క్షణం కనుక మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమనిపిస్తుంది ఇన్నేళ్ల పోరాటంలో ఇంగ్లీష్ లో ఒక గారు పెయిన్సార్స్ అని చెప్పి నిజానికి ఒక సన్నివేశం తెలుసుకుంటే ఒళ్ళుగా ఉంది అమరులు చనిపోయినటువంటి సందర్భంలో చాలా నేను చాలా అనేక కూడా కలి సందర్భాలు ఉన్నాయి ఎందుకంటే ఎక్కడైనా ఒక చిన్న అంటితేనే మన అమ్మోని మొత్తుకుంటాం పెట్రోల్ పోసుకొని కాల్చుకోవడం అని మామూలు విషయం కాదు ప్రాణాన్ని అంత ఆవు చేయడం బలి చేయడం అది డెఫినెట్లీ చిన్న విషయం కాదు ఆ సన్నివేశాలు గుర్తుకొస్తే వాళ్ళు ఎంత ఆరాటపడి ఉంటారు ఎంత బాధపడి ఉంటారు అనే దానికి చాలా హృదయ విదకమైనటువంటి సన్నివేశాలు బాధపడటానికి కలిసి వేసిన నేను కూడా నిమ్స్లో ఉన్నప్పుడు సాగు నోట్లో తలకాబెట్టిన పరిస్థితి మిత్రులు చెప్తుంటే నేను కాదని అంటున్నాను కానీ రోజు నేను ఏం చేసేవానంటే బాత్రూమ్కి వచ్చేవాడు నా నా పరిస్థితుని నేను టెస్ట్ చేసుకోవడానికి కంట్రోల్ ఉందా బాడీ లేదా అని టెస్ట్ చేసుకోవడానికి ఆ చివరి రోజుకు ముందు ప్రకటన వచ్చే ఒక రోజు ముందు మంచాలు పట్టుకొని బెడ్స్ పట్టుకొని నేను వెళ్తున్నా నేను ముందుకు నడుస్తున్నాను అడుగు వేస్తే అడుగు ముందు బయట పక్కకు పెడతాను తప్పి పడతాను నేను అనుకున్న కంట్రోల్ తప్పుతుందని ఆ రోజే అప్పుడు ఉద్యోగ సంఘాల జేఏసిన ఇతర స్వామిగౌడు గారు ఇతర మిత్రుడు జయశంకర్ గారు కూడా వచ్చి నా మాట వినవా నువ్వు చచ్చిపోతే ఎట్లా నేను చెప్పిన సార్ నాకు డౌట్ వస్తూ ఉంది నాకు మై ఇంట్యూషన్ సేస్ మంచి జరగబోతుంది తెలంగాణ కన్నా అనుమానంగా ఉంది కాబట్టి ఒక్కరోజు టైం ఇవెంట్ దయచేసి ఆత్మబాంతం వస్తాయి ఒకరోజు రేపు మీరు చెప్పినట్టు వింటా అని చెప్పి అనుకున్నట్టుగా ఆశించినట్టుగా నా ఇంట్యూషన్ చెప్పినట్టు నా అంతరాత్మ చెప్పినట్టుగా మూడు గంటలకల్లా కల్లా చిదంబరం గారు కాంట్రాక్ట్ రావడం మీకు ఏం కావాలని అడగడం తీర్మానం వారు ఆ రోజు వాస్తవం ఢిల్లీ చేసిన ప్రకటన జయశంకర్ గారి న్యూస్లో రాసిందే ఆ ప్రకటన ఆ ప్రకటన డ్రాఫ్ట్ చేసి పంపడం ఫైనల్గా వారు రాత్రి పదకొండు నిమిషాలు అనౌన్స్ చేయడం నేను దీక్ష విమర్శించాను అదే తొలి విజయం ఉద్యమ ప్రస్థానంలో అది మొట్టమొదటి విజయం